హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను manifestation, lawofattraction or lawofassumption వీటి గురించి డీటెయిల్గా చెప్పాలి అనుకుంటున్నాను. Because చాలామంది అడిగారు నన్ను కమెంట్స్లో వీటి గురించి వీడియో చేయండి అని. సో ఈ lawofattraction or lawofassumption or manifestation దేనికి యూస్ చేస్తారు, ఎందుకు యూస్ చేస్తారు? సో మనం ఏదైనా ఒక విష్ ఫుల్ఫిల్ చేసుకోవాలి అనుకుంటే వీటిని యూస్ చేస్తారు. సో దీన్ని ఎలా చేస్తారు అని అంటే చాలా టెక్నిక్స్ ఉన్నాయి. ఈ manifestation కానీ lawofattraction కానీ చేయడానికి చాలా టెక్నిక్స్ ఉన్నాయి. బట్ టెక్నిక్స్ కన్నా నేను ఫస్ట్ ఏం బిలీవ్ చేస్తానంటే మన మైండ్. మీరు ఏ టెక్నిక్ చేసినా మీరు ఎలా ఆలోచిస్తారో మీ ఆలోచనను బట్టి ఆ టెక్నిక్ వర్క్ అవుతుందా లేదా అన్నది డిపెండ్ అయి ఉంటుంది. Because నేను manifestation 5 years నుంచి చేస్తున్నాను. సో నాకు తెలుసు సో ఎలా వర్క్ అవుతుంది, ఎలా వర్క్ అవ్వదు అని. సో manifestation అంటే ఏంటంటే మీరు ఒక జాబ్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు, బట్ మీరు ఎంత ప్రయత్నించినా మీకు జాబ్ రావట్లేదు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే manifestation టెక్నిక్స్ యూస్ చేసి దాన్ని మీ లైఫ్లోకి ఆ జాబ్ను వచ్చేలా చేసుకోవడమే manifestation. అది ఎలా చేస్తారు ఏంటి అన్నది చెప్తాను నేను. ఫస్ట్ మనకి 2 మైండ్స్ ఉంటాయి, conscious and subconscious minds. So conscious mind అంటే లాజికల్ థింకింగ్ మైండ్ అనమాట. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు సో ఎక్కువగా మనం లాజికల్ మైండ్నే యూస్ చేస్తాం. అండ్ సబ్ కాన్షియస్ మైండ్ని అన్కాన్షియస్ మైండ్ అని కూడా అంటారు. ఇది మనం పడుకునే ముందు నుంచి మార్నింగ్ లేచిన తర్వాత వరకు చాలా యాక్టివ్గా ఉంటుంది. అందుకే మనల్ని పడుకునే ముందు మనం ఏదైనా సాధించాలనుకుంటే ఆ గోల్స్ గురించి ఆలోచించమంటారు. ఎందుకంటే నైట్ అంతా మన సబ్ కాన్షియస్ మైండ్ ఆ థాట్స్ మీద వర్క్ చేస్తూ ఉంటుంది. సో వర్క్ చేస్తూ ఉన్నప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని ఎలా రియాలిటీ చేయాలి అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక manifestation టెక్నిక్ గురించి చెప్తాను నేను ఈరోజు ఈ వీడియోలో. సో మీరు ఒక జాబ్ చెయ్యాలి అని అనుకుంటున్నారు, బట్ మీకు అది రావడం లేదు. అప్పుడు ఫస్ట్ ఇమాజినేషన్ అనే ఒక టెక్నిక్, ఇది విజువలైజేషన్ are imagination అంటారు. మీరు పడుకునే ముందు కళ్ళు మూసుకొని మీరు ఆల్రెడీ ఆ జాబ్ చేస్తున్నట్టు విజువలైజ్ చేయాలి. ఓకే, విజువలైజ్ చేస్తూ మీ కొలీగ్స్తో మాట్లాడుతున్నట్టు కానీ, లేదా మీకు మంత్లీ శాలరీ పడుతున్నట్టు కానీ ఇదంతా విజువలైజ్ చేయండి ఒక 5 to 10 minutes. దాని తర్వాత thank you universe అని చెప్పుకొని పడుకోండి. సో మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి, లైక్ thank you universe, నాకు జాబ్ వచ్చింది అని. మీకు జాబ్ రాలేదు యాక్చువల్గా, బట్ వచ్చిందని మీ మైండ్కి చెప్తున్నారు, మీ సబ్ కాన్షియస్ మైండ్కి. చెప్పడం వల్ల ఏం జరుగుతుందంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ ఎలా వర్క్ అవుతుందంటే ఏదైనా దానికి రిపీటెడ్గా చెప్పాలి. మీరు రిపీటెడ్గా చెప్పిన దాన్ని మీ సబ్ కాన్షియస్ మైండ్ నిజమని నమ్ముతుంది. సో మీ సబ్ కాన్షియస్ మైండ్కి మీరు గంటకు ఒకసారి నాకు జాబ్ వచ్చింది, నాకు జాబ్ వచ్చిందని మార్నింగ్ టు ఈవినింగ్ ఒకసారి అనుకుంటూ గంటకి 5 minutes కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు సో thank you చెప్పుకుంటూ ఉంటే ఓకే, మీ మైండ్ ఏం ఆలోచిస్తుందంటే ఓకే తనకి జాబ్ వచ్చారని ఫీల్ అవుతుంది, సో దాన్ని ఎలా రియాలిటీ కింద మార్చాలి అని sub conscious mind or universe అనుకుంటారు. ఇక్కడ సబ్ కాన్షియస్ మైండ్ యూనివర్స్ అనుకున్నా పర్లేదు, because మన డిజైర్స్ అన్ని ఫుల్ఫిల్ చేసేది subconscious mind and universe. So అది ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అన్నది మీకు అనవసరం, because ఒక్కొక్క manifestation ఒక్కొక్కలా ఉంటుంది. నాకు ఒక టైంలో అయితే మీకు ఒక టైంలో అవుతుంది. సో ఇలాగే అవుతుంది manifestation అని ఎవరు చెప్పలేరు, because bridge of events ఉంటాయి. సో ఒక manifestation ఫుల్ఫిల్ అవ్వడానికి మధ్యలో కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయి, కొంతమంది మనుషులు వస్తారు వెళ్తారు మీ లైఫ్లోకి ఆ manifestation ఫుల్ఫిల్ చేయడానికి. సో మనం ఎప్పుడు కూడా అది ఎలా కంప్లీట్ అవుతుందని ఆలోచించకూడదు, ఎప్పుడు లివింగ్ ఇన్ the end స్టేట్లో ఉండాలి, అంటే అది ఆల్రెడీ ఫుల్ఫిల్ అయిపోయిన స్టేట్లోనే ఉండాలి. అప్పుడు మీ manifestation త్వరగా మేనిఫెస్ట్ అవుతుంది. సో ఇక్కడ జాబ్ వచ్చింది జాబ్ వచ్చిందని మీరు ఎప్పుడైతే పదే పదే మీ సబ్ కాన్షియస్ మైండ్కి చెప్తూ ఉంటారో ఖచ్చితంగా మీరు అది చేస్తున్న ఒక 21 days 30 days తర్వాత మీకు ఆపర్చునిటీస్ రావడం, లేదా వేరే వాళ్ళు ఇక్కడ పలానా చోట జాబ్ ఉంది అప్లై చేయండి, ఖచ్చితంగా మీరు సిన్సియర్గా చేస్తే చేసిన 1 మంత్లోకే మీకు జాబ్ అన్నది ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, సేమ్ విజువలైజేషన్ టెక్నిక్ పడుకునే ముందు మీరు కాల్ వస్తున్నట్టు మీ పర్సన్తో మాట్లాడుతున్నట్టు విజువలైజ్ చేయండి పగలంతా కూడా. సో నేను నా పర్సన్ రిలేషన్షిప్లో ఉన్నాను, thank you universe అనుకోండి, అఫర్మ్ చేయండి. సో ఆ విజువలైజేషన్ అనే స్టేట్లోనే మీరు లైక్ అది ఏదైతే విజువలైజ్ చేశారో రోజంతా కూడా దాని గురించి ఆలోచించాలి, దానికి ఆపోజిట్ ఆలోచించకూడదు. Because మీరు ఎక్కువ ఏదో ఆలోచిస్తే దాన్నే మేనిఫెస్ట్ చేస్తారు. మీరు ఒక రాత్రి ఒక 10 minutes visualise చేసేసి నా manifestation రావట్లేదు రావట్లేదు అనుకోండి, because మిగతా టైం మీరు ఎలా ఆలోచిస్తున్నారు అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మిగతా టైం మీరు నెగిటివ్గా ఆలోచిస్తే ఖచ్చితంగా manifestation అనేది వర్క్ అవ్వదు. Because మీరు పాజిటివ్గా ఉన్నప్పుడు మాత్రమే వర్క్ అవుతుంది. అంటే విజువలైజేషన్ నైట్ చేసిన డే అంతా మీ విజువలైజేషన్ ఫుల్ఫిల్ అయినట్టు, మీ ఆల్రెడీ మీ విష్ ఫుల్ఫిల్ అయిన స్టేట్లో ఉంటే చాలా త్వరగా మీ manifestation అనేది కంప్లీట్ అవుతుంది. ఇది సైన్స్ అండి. ఇదేమి అంటే ఇలా జరుగుతుందా అని కొంతమంది నమ్మరు, నమ్మని వాళ్ళు మనం ఏం చేయలేం. బట్ ఇది సైన్స్, 100% వర్క్ అవుతుంది, బట్ చెయ్యాలి. సో ఎవరైనా సరే ఈ టెక్నిక్ చేసి చూడండి, ఇమాజినేషన్ అనే టెక్నిక్. సో ఏదైతే మీ ఇమాజినేషన్లో ఉంటుందో అదే మీ రియాలిటీ, మీకు అది రియాలిటీగా కన్వర్ట్ అయ్యే వరకు. సో బయట మీకు ఏది కనిపించినా నెగిటివ్గా ఆలోచించకూడదు. వస్తాయి నెగిటివ్ థాట్స్, బట్ వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసి ఏదో మీ వర్క్లోకి బిజీ అయిపోవడమో ఏదో చేయాలి. సో మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ రావాలన్నా ఇమాజినేషన్ చేయండి, రోజంతా అఫర్మేషన్ చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అన్నది 100% వస్తుంది. సో ఇది సైన్స్. మన సబ్ కాన్షియస్ మైండ్ చాలా చాలా పవర్ఫుల్. సో మన మైండ్ అన్నిటికన్నా చాలా చాలా పవర్ఫుల్. సో దాన్ని మనం ఎలా యూస్ చేసుకుంటే అది మన గురించి అలాగే వర్క్ చేస్తుంది. మీరు రోజంతా నెగిటివ్ థాట్స్ ఇస్తే మీ లైఫ్ అంతా నెగిటివ్ అవుతుంది, పాజిటివ్ థాట్స్ ఇస్తే మీ లైఫ్ పాజిటివ్ అవుతుంది. సో ఎవరికైనా సరే వాళ్ళ పర్సన్ లైఫ్లోకి తిరిగి రావాలి, తన్ని మేనిఫెస్ట్ చేయాలి అనుకుంటే మీరు ఈ టెక్నిక్ యూస్ చేయొచ్చు. Imagination very very powerful technique. Okay, మీకు ఇంకా ఫర్దర్గా ఏమైనా గైడెన్స్ కావాలి, 1-to-1 coaching కావాలి, మీ పర్సన్ మేనిఫెస్ట్ చేయాలి, త్వరగా మేనిఫెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు నేను కింద మొబైల్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా నేను మిమ్మల్ని గైడ్ చేస్తాను. బట్ ఛార్జబుల్, because మీకు డే 1 నుంచి manifestation అయ్యే వరకు మీ జర్నీలో నేను తోడు ఉండాలి. సో అందుకే ఇక్కడ ఛార్జబుల్. లేదు నేను చేసుకోగలనంటే మీరు ఈ కంటెంట్ యూస్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. కొంతమందికి సపోర్ట్ చాలా అవసరం, because ఆ manifestation జర్నీ ఎంత టఫ్గా ఉంటుందో నాకు తెలుసు. అందరికీ టఫ్గా ఉంటుందని కాదు, because ఓన్గా వెళ్తే కొంచెం టఫ్గానే ఉంటుంది, బట్ గైడెన్స్తో వెళ్తే కొంచెం ఈజీ అవుతుంది. సో మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. ఎవరికైనా సపోర్ట్ కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా మీరు ఇమాజినేషన్ అనే టెక్నిక్ యూస్ చేసి మీ జాబ్ అవ్వచ్చు, లేదా కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చేలా ఖచ్చితంగా చేయొచ్చు. సో ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అయింది అనుకుంటాను. సో ఇమాజినేషన్ ఈ రోజు నుంచి ట్రై చేయండి, నేను చెప్పినట్టు చేయండి. Thank you so much. So ఫర్దర్గా మీకు manifestation వీడియోస్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తూ ఉంటాను.